Hi friends, welcome to Shanti home maker. ఈరోజు ఫిష్ ఫ్రై అదిరిపోయే రుచితో ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి నామాల గులివిందలు అంటారు. ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? ఇవి చూసారు కదా, నామాలు ఉన్నాయి. వీటిని నామాల గులివిందలు అంటారు. వీటిని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇగురు కూడా పెట్టుకోవచ్చు. నీట్గా కడిగేసుకొని పై పులుసు తల తోక తీసేసుకొని వీటికి పసుపు నిమ్మరసం వేసి కడిగితే నీచు వాసన పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇవి ఫ్రై కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం పెట్టబోయే మసాలా అదిని ఈ చేపకు పట్టి టేస్ట్ బాగుంటుంది. వీటిని ఇగురు కూడా పెట్టుకుంటారు. అయితే ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోవాలి, ఇవి కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి. ఇలా మొత్తం అన్నీ ఘాట్లు పెట్టేసుకొని వీటిని పక్కన ఉంచుకోవాలి. మనకి ఇష్టం లేకపోతే తల తీసేసుకోవచ్చు. మాకైతే అందరూ తలలు తింటారు కాబట్టి తలలతోనే ఉంచేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి, సరిపోకపోతే పైన చల్లుకోవచ్చు. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మ చెక్క పిండుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఆల్రెడీ మేము కారం ఆడించుకున్నప్పుడే ధనియాలు జీలకర్ర వేసి ఆడించుకుంటాం కాబట్టి విడిగా వేయనవసరం లేదు. ఒకవేళ అవి కనుక మీ కారంలో ఉండకపోతే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నాక చేపలు వేసుకుంటే మొత్తం అన్నీ సమంగా పడతాయి. లేదంటే కనుక అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని చేపల మీద కలుపుకుంటే ఉప్పు కారం ఎక్కువ తక్కువలు అవుతాయి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లో ఈ చేపలన్నిటినీ వేసేసుకొని ఈ చేపలు కదా కొంచెం స్మూత్గా మసాజ్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా పట్టేలాగా లోపలికి కూడా మసాలా వెళ్ళేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటిని ఒక గంట అలానే వదిలేయాలి. ఇవి రెండు మూడు రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఆగుతాయి. ఇవి ఎక్కువగా ఇలా చేసుకొని మనకు కావలసినప్పుడు రెండు రెండు తీసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. లేదు మనకి ఇప్పుడే కావాలనుకుంటే అరగంటలో వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు. అరగంట నానితే సరిపోతుంది. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజుల వరకు పాడవకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండు రెండు తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అరగంట తర్వాత వీటిని స్టవ్ మీద బాణీలు పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ముందుగా మనం మసాలా పెట్టుకున్న ఈ ఫిషెస్ అన్నిటినీ వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత వీటిని తిరిగేయాలి. అప్పుడే తిరిగేస్తే విడిపోతాయి. వీటిని చాలా స్మూత్గా తిరిగేస్తూ ఉండాలి, లేదంటే చేప విడిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ రెండు నిమిషాలకు ఒకసారి తిరిగేసుకుంటూ ఉంటే ఈ చేపల ఫ్రై రెడీ అవుతుంది. చేప చాలా తొందరగా వేగుతుంది కాబట్టి ఒక్క పది నిమిషాల్లో ఈ ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇలా రెండు నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకొని మూత తీసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పెద్ద చేపల కన్నా కూడా చిన్న చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా మంచిది. చేపలు తినడం వల్ల స్కిన్ చాలా బాగుంటుంది. అందుకని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఫ్రై, ఇగురు, పులుసు ఇలా ప్రతిసారి చేప తినేటప్పుడు ఒక్క టైప్లో చేసుకుంటే రుచిగా తినటానికి కొత్తగా అనిపిస్తుంది. ఈ చేప అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒకసారి ఇవి రోస్ట్గా రావడం కోసం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఫిష్ క్రిస్పీగా ఉంటుంది. ఇలా క్రిస్పీగా ఉన్న ఈ చేపలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా చాలా టేస్టీగా చేప ఫ్రై రెడీ అయింది. చికెన్ కన్నా మటన్కి మించి కూడా చేపలు ఆరోగ్యానికి మంచివి. అందుకని వారంలో ఒకసారైనా చేప వండుకుని తినేలా చూస్తే చాలా మంచిది. ఈ ఫిష్ ఫ్రై టమాటో రసంతో కానీ, పప్పుతో కానీ, సాంబార్తో కానీ సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. ఈ ఫిష్ ఫ్రై మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. దీని ముళ్ళు కూడా ఒకే ముళ్ళు ఉంటుంది పైనుంచి కింద వరకు. ఇంకా చేప కూడా పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా రుచిగా కూడా ఉంది. ఈ ఫిష్ ఫ్రై మీకు నచ్చింది అనుకుంటున్నాను.
మీకు కనుక నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు.
చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఆనందంగా కనిపించడం వేరు, ఆనందంగా ఉండడం వేరు. కానీ ఎప్పుడూ కూడా ఆనందంగా కనిపించాలి. ఆనందంగా ఉంటే ఇంకా హ్యాపీ. ఎంత టెన్షన్ ఉన్నా, ఎన్ని గొడవలున్నా ముఖంలో కనిపించకూడదు. దాన్నే సూట్ కేస్ మెంటాలిటీ అంటారు. మనం ఆనందంగా ఉంటేనే మనల్ని అందరూ ఇష్టపడతారు, మనకు వాల్యూ పెరుగుతుంది. ఆరోగ్యానికి కూడా అదే మంచిది. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉందాం.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching.